ఏమైనా అంటే గిన మేము తెలంగాణ వాళ్ళం, మాకు చాలా పౌరుషం ఉందంటారు. మొన్న చూసాము పవన్ కళ్యాణ్ అలా మాట్లాడడం తప్పని ప్రతి ఒక్కరూ ఏపీ ప్రజలు కూడా విమర్శించారు. అలా మాట్లాడడం తప్పు. నారా లోకేష్ పవన్ కళ్యాణ్ కొంచెం ఆలోచించి బాగుంటే మాట్లాడింటే బాగుండేది. అలా తెలంగాణ ప్రజల దిష్టి తగిలింది కోనసీమ కొబ్బరి చెట్లకు, అందుకే ఎండిపోతున్నాయి ఆ మాట అనడం తప్పని ఏపీ ప్రజలు కూడా చాలా, జనసేన కూడా తప్పు. మళ్ళీ వాళ్ళు వెనక్కి కూడా అంటే దాన్ని మీరు వక్రీకరిస్తున్నారంటూ జనసేన మంత్రులకు కందుల దుర్గేష్ అందరూ మాట్లాడడం కూడా చూసాము. సరే, కానీ తెలంగాణ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చూసాము ఎంత మేము మీ సినిమాలు ఆడినాము అది ఇదని పెద్ద పగ ఎంత అంటే అది ఏదో పెద్ద రోషం ఉన్నట్లు ఎలా మాట్లాడారో చూసాము. అబ్బో ఎంత రోషం వచ్చింది కాంగ్రెస్ వాళ్ళకి అనుకున్నాం. కానీ మళ్ళీ వెంటనే ఏమైందో ఏమో తెలీదు, ఈరోజు ప్లేట్ ఫిరాయించాడు ఆయన. సినిమాలు ఆడి మన సినిమాటోగ్రఫీ మంత్రి komatireddyvenkatreddy ఆయన ఇప్పుడు మళ్ళీ మేము ఆ చిన్న చిన్న విషయాలన్నీ పట్టించుకోము, ఇంకా మేము పవన్ కళ్యాణ్ గురించి ఏం మాట్లాడము అంటే మరి ఏం జరిగింది, దెబ్బకు భయపడ్డాడో మరి ఏమో తెలీదు. అంటే ఇంత పనికి అంటే ఇంత చిన్నవి అంటే మనోభావాలు దెబ్బతిన్నాయి, మా మనోభావాలు క్షమాపణ చెప్పాలి, మేము మీ సినిమాలు ఆడినాము అని చెప్పిన మంత్రి గారు భయపడ్డాడంటేనే ఇంకా తెలంగాణ ప్రజల గురించి ఇంకా వీళ్ళు మనోభావాల గురించి ఏం పట్టించుకుంటారో అర్థం చేసుకోవాలి. ఆయన ఏం మాట్లాడారో, ఆయన ప్లేట్ ఫిరాయించేశాడు, ఆయన ఏం మాట్లాడారో ఒకసారి వినండి తెలుస్తుంది. ఆయన
కూడా అభివృద్ధి కావాలనేదే కోరిక.
మీ మంత్రులందరూ మూకమ్మడిగా డిప్యూటీ సీఎం PawanKalyan మీద కామెంట్లు చేస్తున్నారు, తెలంగాణ సినిమా ఆడనేమని.
అనేక చిన్న చిన్నవి జరుగుతుంటాయి పోతుంటాయి. ఈ తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎంత మంచి వాళ్ళంటే దేశంలో మంచి వ్యక్తులు, సౌమ్యులు, మాటకు మర్యాద ఇచ్చేవాళ్ళు, ఇంటికి వస్తే అన్నం పెట్టి ఛాయ్ తాపే మంచినీళ్ళు ఇచ్చే సంస్కృతి తెలుగు రాష్ట్రాల. ఈ రెండు తెలుగు రాష్ట్రాలు మంచి మనుషులు కూడా కలిసిపోయినాయి. రెండు రాష్ట్రాలు కూడా అభివృద్ధి కావాలనేదే కోరిక. చిన్న చిన్న ఇష్యూలు వస్తుంటే పోతుంటది, దాని మీద నో కామెంట్.
విన్నారుగా, ఇదేదో అదే ఆ రోజు మాకు పవన్ కళ్యాణ్ మా మీద నోరు మూసినా కూడా మేము దొలుపుకొని పోతాం, మేము పట్టించుకోమంటే సరిపోయేదిగా. ఆ రోజు ఏదో పెద్ద మాకు పౌరుషం ఉంది అన్నట్టు మాట్లాడి ఈరోజు మేము చిన్న చిన్న విషయాలు పట్టించుకోము అభివృద్ధి కోసం అంటే ఎవరైనా అభివృద్ధి కోసమే. మరి ఈయన పవన్ కళ్యాణ్ అలా మాట్లాడము తప్పే, ఆ రోజు వాళ్ళు మాట్లాడము కరెక్టే. ఎందుకంటే ఈయన మాట్లాడారు, వాళ్ళు కౌంటర్ ఇచ్చారు అంతవరకని. మళ్ళీ ఈరోజు మళ్ళీ ప్లేట్ ఫిరాయించి మేము అలా మేము పవన్ కళ్యాణ్ అంటే మాకు భయం అంటే అంత భయం ఉండేవాడు మరి ఎందుకు మాట్లాడాలి, ఈరోజు మళ్ళీ ప్లేట్ ఎందుకు ఫిరాయించాలి, ఏంటి వీళ్ళు అసలు? అందుకే కాంగ్రెస్ అంటేనే నమ్మరు ఎవరు తెలంగాణ ప్రజలు. మరి ఎలాగో గెలిపించారు, అది ఎలా గెలిపించారో తెలియదు. కానీ ఇట్లాంటి మంత్రులు ఉంటే గిన తెలంగాణ ప్రజల మనోభావాలు అంతే. ఇంకా వాళ్ళే తెలంగాణ ప్రజలే నెక్స్ట్ బుద్ధి చెప్పాలి ఇలాంటి వాళ్ళకి.